శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్ అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవా. தென்னாடுடைய சிவனே போற்றி, எந்நாட்டவர்க்கும் இறைவா పోற்றி. తిరుచిట్రంబలం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శివానుగ్రహం పొందిన అరవై మూడు మంది నాయనార్ల గురించి మన ఛానల్లో వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో సుందరమూర్తి నాయనారు వారు ఈ అరవై మూడు మంది నాయనార్ల గురించి వివరిస్తూ గుగ్గిలియ కలయ నాయనారు గురించి వివరిస్తూ ఉన్నారు. గుగ్గిలియ కలయ నాయనార్, ఆయన పేరు కలయ, అందరికీ ఉన్నట్లే నాయనార్, కలయ నాయనార్. కానీ గుగ్గిలియం అన్న పేరు ఎలా వచ్చింది అంటే, మనం భగవంతుడికి పంచోపచారం చేస్తూ ఉంటాం కదా, దీపము, ధూపము, నైవేద్యాది పంచోపచారంలో ధూపం మనం సాంబ్రాణి పొగ వేస్తూ ఉంటాం. అది సుగంధభరితమైనటువంటి సాంబ్రాణి యొక్క ఆ పొడి, ఆ సాంబ్రాణి పొడితో పొగను స్వామికి చూపిస్తాం. ఆ సాంబ్రాణి పొడితో పాటు గుగ్గిలియం అనే ఒక పదార్థం, ఆ గుగ్గిలియాన్ని బాగా దంచి ఆ పొడిని ఆ సాంబ్రాణి పొడితో కలిపి నిప్పులో వేసినట్లయితే అమోఘమైనటువంటి సుగంధభరితమైనటువంటి పొగ వాసన వస్తుందట. అటువంటి గుగ్గిలియాన్ని సాంబ్రాణి పొగతో పాటు ఈ కలయ నాయనారు వారు ప్రతిరోజు కూడా దేవాలయంలో ధూపం వేస్తూ ఉండేవారట. అందువల్లనే ఈయనకు గుగ్గిలియ కలయ నాయనార్ అని పేరు వచ్చింది. భగవంతుడు మనకి శరీరాన్ని ఇచ్చింది మనము ఇంద్రియాలతో సుఖాలు మాత్రమే అనుభవించడానికి కాదు, ఈ ఇంద్రియాలను ఉపయోగించి భగవంతుడికి సేవ చేయడం కోసం కూడా. మనం మన కళ్ళతో భగవంతుడి యొక్క మూర్తిని దర్శించాలి. శివాలయానికి వెళ్తే అరవై మూడు మంది భక్తులు నమస్కారం చేస్తూ శివస్మరణంతో అలా నిలబడి ఉంటారు వరుసగా. అటువంటి భగవన్ మూర్తిని దర్శించాలి. అదేవిధంగా విష్ణు ఆలయంలో వెళితే పన్నిద్దరు ఆళ్వార్లు సదా ఆ శ్రీ మహావిష్ణువును స్మరిస్తూ నమస్కారం చేస్తూ వరుసగా నిలబడి ఉంటారు. అటువంటి మూర్తిని దర్శించడం కోసం, అటువంటి భగవంతుడి యొక్క రూపాన్ని దర్శించని కళ్ళు కళ్ళు కాదు అని అంటాడు ప్రహ్లాదుడు. అదేవిధంగా చెవి ఎందుకు ఉంది అంటే భగవంతుడి యొక్క కథలు వినడం కోసం కాదు, కాదు భగవంతుడి కథలు కాదు, భగవంతుణ్ణి నమ్ముకొని జీవించినటువంటి భక్తుల యొక్క కథలు వినడం కోసం చెవులు ఉన్నది. అటువంటి భగవంత్ సంబంధమైనటువంటి కథలు వినని చెవి చెవి కాదు అని అంటాడు ప్రహ్లాదుడు. కాళ్ళు చేతులు ఉన్నది భగవంతుడికి ప్రదక్షిణ చేయడానికి, చేతులున్నది స్వామివారికి అందమైనటువంటి పుష్పాలను సేకరించి మాలగా కట్టి సమర్పించడం కోసం, దేవాలయానికి వెళ్ళి సేవ చేయడం కోసం.
ఇలాంటి మన శరీరంలో శక్తిని, ఇంద్రియాలను భగవంతుడికి అర్పిస్తూ జీవించడం ఉత్తమం. మనకు మనకు తెలియకుండానే మనం ఇంద్రియాలతో మనం సుఖాలను అనుభవిస్తూనే ఉంటాం. దాంతోపాటు భగవత్ సంబంధమైనటువంటి కార్యాలు కూడా మన జీవుడి కోసం, పుణ్యం కోసం సంపాదించుకోవాలి. అది ఎప్పుడు మనకు మన ఒంట్లో ఓపిక ఉన్నప్పుడే మనం ఇలాంటి సేవలు చేసుకోవాలి. ఒక్కసారి ఈ శరీరంలో ఓపికంతా అయిన తర్వాత, మంచం పడిన తర్వాత ఒక్కసారి దేవాలయానికి వెళ్ళి సేవ చేయాలి అని ఉంది అంటే నివల అవుతుందా? అవదు. మంచంలో కాళ్ళు చేతులు పడిపోయి అలా పడిపోయి ఉంటాం. మనం భగవంతుడికి ప్రదక్షిణ చేయాలి అని ఆ సమయంలో అనుకుంటే ఏం ఫలం? కాబట్టి ఒంట్లో ఓపిక ఉన్నప్పుడే భగవంతుడికి దేవాలయానికి వెళ్ళి అక్కడ దేవాలయంలో స్వామికి కావలసినటువంటి అటువంటి పరికరాలను శుభ్రం చేయడం, దేవాలయాన్ని శుభ్రపరచడం, అక్కడ స్వామికి కావలసినటువంటి పువ్వులు కోసి స్వామికి సమర్పించడం, ఇలాంటి చిన్న చిన్న సేవలు చేయడం వలన మనకు మన జీవుడికి పుణ్యం అన్నది లభ్యమవుతుంది. అలా ఈ కలయ నాయనారు వారు ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి గుగ్గిలియం అంటే ఇప్పుడు చెప్పాను కదా, అతి ఖరీదైనటువంటి గుగ్గిలియాన్ని తీసుకొచ్చి దానిని దంపి పొడి చేసి దానిని సాంబ్రాణి పొడితో కలిపి ధూపాన్ని వేసేవారు. అలా సాంబ్రాణి పొగతో ఈ గుగ్గిలాన్ని కలిపి ధూపం వేస్తే అత్యంత సుగంధభరితమైనటువంటి వాసనతో ఆ దేవాలయం మొత్తం కూడా ఆవరిస్తుంది. అలా ఒక్కసారి అలా ధూపం వేయగానే ఆ ధూపం యొక్క సుగంధానికి అక్కడున్న భక్తులందరూ కూడా ఒక్కసారి గట్టిగా ఊపిరిని పీల్చి అలా తన్మయత్వంతో తమ యొక్క ఇంద్రియాలు కూడా అన్నీ కూడా వెనక్కి వెళ్ళి శివనామ స్మరణంతో అలా ధ్యానిస్తూ నిలిచిపోయేవారట. అంతటి సుగంధభరితమైనటువంటి పదార్థమట ఈ గుగ్గిలియం. అటువంటి సేవను ప్రతిరోజు చేసేవారు ఈ గుగ్గిలియ కలయ నాయనారు వారు. మరి ఇటువంటి సేవను చేస్తున్నటువంటి ఈ గుగ్గిలియ నాయనారు అతి ధనవంతుడు. దానికి తగినట్లు తన భార్య కూడా సహకరిస్తూ ఉండేది ఈయన యొక్క శివభక్తికి, ఈయన చేస్తున్న సేవకి. ఇలా ఉండగా ఇతని యొక్క సేవను ఈ లోకానికి తెలియజేయాలి అని పరమేశ్వరుడు పరీక్ష పెట్టడం ప్రారంభించాడు. ఇలాంటి భక్తుల్ని ఎందుకు స్వామివారు పరీక్షిస్తాడు? తాను చేస్తున్న సేవను అలాగే కొనసాగించేలా చేయవచ్చు కదా, మరి ఎందుకు పరీక్షించడం అంటే తన యొక్క భక్తిని లోకానికి తెలియజేయాలి. నా భక్తుడు ఎలాంటి స్థితి ఎదురైనా, ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా నా పైన భక్తితోనే ఉంటాడు అని లోకానికి తెలియజేయాలి. మనకి మహారాష్ట్ర భక్తులలో గోరా కుమ్మర్ అనే ఒక భక్తుడు ఉన్నాడు, కుమ్మరివాడు. తాను ప్రతిరోజు కూడా భజన చేస్తూ తనను తాను మరిచి మట్టిని తొక్కి కుండలు చేస్తూ ఉండేవాడు. అలా చేస్తూ ఉన్న సమయంలో మట్టిని తొక్కుతూ భజన చేస్తూ తనను తాను మరచి ఆ మట్టిని తొక్కుతూ ఉన్నప్పుడు తన పిల్లవాడు, చిన్న పిల్లవాడు, తాను నాన్న నాన్న అని కాళ్ళ దగ్గరికి రాగానే తెలియలేదు ఆయనకి, తన పిల్లవాడిని కూడా మట్టితో పాటు తొక్కి చంపేశాడు. పిల్లవాడు చనిపోయాడు.
అయినా కూడా పిల్లవాడు చనిపోయినా కూడా తాను మాత్రం ఆ పండరినాథుడి పైన మాత్రం భక్తిని కొంచెం కూడా వదలలేదు. ఎందుకు ఇది ఈ పరీక్ష చేయడం అంటే, ఎలాంటి స్థితి ఎదురైనా, ఎలాంటి పరిస్థితి వచ్చినా నా భక్తులు చూసావా ఎంతటి భక్తితో నా నా పైన ఉన్నాడు అని లోకానికి తెలియజేయడం కోసం. అలా ఈ కలయనారి యొక్క భక్తి ప్రతిరోజు కూడా ధూపాన్ని వేసేవాడు, అది ఎంతటి పరిస్థితి ఉన్నా కూడా. కాబట్టి ఈయనను పరీక్షించాలి అని పరమేశ్వరుడు ఏం చేశాడు అంటే, తనకున్న సంపద అంతా కూడా క్షీణించేలా చేశాడు. తనకున్న భూములన్నీ కూడా అమ్మేశాడు, తన యొక్క సేవకులను అమ్మేశాడు, తన ఇంట్లో ఉన్న వస్తువులను అమ్మేశాడు. ఇలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తన సంపద అంతా కూడా క్షీణిస్తూ ఉంది. అయినా కూడా ఈయన చేయవలసినటువంటి కైంకర్యం, శివ కైంకర్యం, ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి ధూపం వేయడం, అటువంటి ధూపాన్ని వేస్తూ ఉన్నారు. చివరకు ఎంతటి స్థాయికి చేరుకుంది అంటే, తాను తినడానికి అన్నం లేదు ఇంట్లో, తన భార్యకు తన పిల్లలకు పెట్టడానికి అన్నం లేదు. అలాంటి స్థితిలో కూడా ఇతరుల దగ్గర అప్పు తీసుకుని మరీ భార్య పిల్లలకి అన్నం పెట్టలేదు. గుగ్గిలియాన్ని తీసుకొని వచ్చి శివాలయంలో ఆ సాంబ్రాణి పొగతో పాటు ఈ గుగ్గిలియాన్ని కూడా దంపి సుగంధభరితమైనటువంటి పొగ సాంబ్రాణి ధూపం వేస్తూ ఉండేవాడు. ఇతని భార్య చెబుతూ, ఏవండి మనకు ఎంత ఆస్తి ఉన్నది, ఎంతటి వస్తువులు ఉన్నాయి, ఎంతమంది సేవకులు మన చేత పనిచేస్తూ ఉన్నారు, అంతటి ఐశ్వర్యంతో ఉన్న మనము ఇలా అన్ని వస్తువులన్నీ కూడా అమ్మి, ఆస్తులు అమ్మి, ఇలా అప్పు చేసి మరి దేవాలయానికి వెళ్ళి ఇలా ధూపం వేసేస్తున్నారే, మన పిల్లలను మనల్ని మా మమ్మల్ని పట్టించుకోరా అని అడగలేదు ఆ తల్లి. అంతటి పతివ్రత, అంతటి భక్తురాలు కూడా అలా ఆయనకు సహకరిస్తూ అనుగమిస్తూ ఉంది. కానీ పిల్లల యొక్క ఆకలిని అమ్మ చూస్తూ ఉంటుందా? పిల్లలు మూడు రోజులయ్యింది తిని, కాబట్టి తన మెడలో ఉన్న మాంగళ్యాన్ని తీసి, ఏవండి ఈ మాంగళ్యాన్ని అమ్మి దీనికి ఎంత సరుకు వస్తుందో అంతటి వంట సరుకుని తీసుకొస్తే పిల్లలకు వండి వేస్తాను, పిల్లలు పాపం నాలుగు రోజులయ్యింది తిని ఆకలితో అలమటిస్తూ ఉన్నారు అని అనగానే ఆ మాంగళ్యాన్ని తీసుకుని కలయనాయనారు వెళ్తూ ఉన్నారు. అలా వెళ్తూ వెళ్తున్న సందర్భంలో పరమేశ్వరుడు ఆ మాంగళ్యాన్ని కూడా వదిలిపెట్టకూడదు అని పెద్ద వ్యాపారి రూపంతో పెద్ద పెద్ద మూటలతో గుగ్గిలియాన్ని తీసుకొని, గుగ్గిలియం అండి గుగ్గిలియం, ఈ గుగ్గిలియం ఇక దొరకదండి, తీసుకునే వాళ్ళు తీసుకోండి అని అరుస్తూ వస్తున్నాడు ఆ వ్యాపారి. ఈ మాట కలయనాయనారి యొక్క చెవిలో పడగానే, ఆహా గుగ్గిలియం ఇక దొరకదా అని తొందర తొందరగా వెళ్ళి ఆ మాంగళ్యాన్ని ఆ యొక్క వ్యాపారి దగ్గర ఇచ్చి ఆ మాంగళ్యానికి ఎంత గుగ్గిలియం వస్తుందో అంత గుగ్గిలియాన్ని తీసుకున్నాడు. తన భార్యను మరిచాడు, తన పిల్లలను మరిచాడు, తన భార్య పిల్లలు ఎంత ఆకలితో ఉన్నారు అన్నది మరిచారు. పరమేశ్వరుడి కైంకర్యానికి గుగ్గిలియం దొరకదేమో ఇక అని ఆ మాంగళ్యానికి ఎంత గుగ్గిలియం వస్తుందో అంతటి గుగ్గిలియాన్ని తీసుకొని తిన్నగా శివాలయానికి వెళ్ళిపోయాడు. శివాలయానికి వెళ్ళి ఆ గుగ్గిలియంతో సాంబ్రాణి పొగతో మొత్తం కలిపి దేవాలయమంతా కూడా గుగ్గిలియంతో ధూపాన్ని వేశాడు. ఆ ధూపం ఆ దేవాలయం మొత్తం కూడా ఆవహించి సుగంధభరితమైనటువంటి సువాసనను వెదజల్లుతూ ఉంది. అటువంటి సుగంధభరితమైనటువంటి సువాసనలో ఆ గుగ్గిలియ కలయనాయరు మధ్యలో కూర్చొని, ఆ ధూపం మధ్యలో కూర్చొని శివనామ స్మరణంతో అలాగ కూర్చొని ధ్యానం చేస్తూ, తనకు ఆకలి కదా, అలాంటి నాలుగు రోజులు ఐదు రోజులు అయిపోయింది తిని, అలాంటి ఆకలితో అలా ధ్యానం చేస్తూ స్పృహ కోల్పోయి అలాగే పడిపోయాడు కలయనాయనారు దేవాలయంలో. ఇక్కడ ఇంట్లో తన భర్త వంట సరుకులు తీసుకొస్తాడు అని ఎదురు చూసి ఎదురు చూసి ఇక రాలేదు అని తెలుసుకొని, ఇక పిల్లల యొక్క ఆకలి పిల్లలకు తెలియకుండా ఉండాలంటే ఏం చేయాలి? దానికి మార్గం ఒకటే, నిద్ర. కాబట్టి కొద్దిగా పిల్లలకి నీళ్లు తాగిపిచ్చి అలా నిద్ర నిద్రపోయేటట్టు చేసింది. ఇలా ఇలాగే చేస్తూ ఉంది రెండు మూడు రోజులుగా. పాపం ఆ పిల్లలు ఏమీ తినలేదు. అలా స్పృహ కోల్పోతూ అలా నిద్రపోతూ ఉన్నారు పిల్లలు. ఈమె పాపం ఎదురు చూసి ఎదురు చూసి ఈమె కూడా స్పృహ కోల్పోయి అలాగే పడిపోయి ఉంది. అలా గాఢ నిద్రలో ఉన్నారు ఈ యొక్క కుటుంబం. ఆయన దేవాలయంలో అలాగే గాఢ నిద్రలో పడిపోయి ఉన్నాడు. ఇక పరమేశ్వరుడికి పరీక్షించడానికి మనసు రాలేదు. ఇక ఏం చేశాడు అంటే కుబేరుడిని పిలిచి, కుబేరా, ఆ కలయనాయనకు కావలసినటువంటి సంపద అంతా కూడా తీసుకెళ్ళి ఇంట్లో దింపిరా, దాంతోపాటు వంట సరుకులు, కూరగాయలు, సేవకులు, ఇక నేను చెప్పాల్సిన పని లేదు, నీవు ఎంతటి ఐశ్వర్యంతో ఉన్నావో అంతటి ఐశ్వర్యంతో ఆ కలయనాయనార్ను చేసిరా అని ఆజ్ఞాపించగానే కుబేరుడు అనుగ్రహించి వారికి అంతటి సంపదను ప్రసాదించాడు. దాంతో పరమేశ్వరుడు ఇక్కడ కుటుంబం అంతా కూడా స్పృహ కోల్పోయి నిద్రపోతూ ఉన్నారు కదా, ఆ ధర్మపత్ని ఆ కలయనాయనారి యొక్క భార్య కలలోకి వెళ్ళి, అమ్మా, నా పరమ భక్తుడు కలయనాయనారు వస్తూ ఉన్నాడు, అతనికి పాయసాన్నాన్ని వండి పెట్టు అని కలలో చెప్పాడు. ఆమె కలలోనే అడుగుతూ ఉంది, స్వామి, మాకు గంజి తాగడానికి కూడా ఏమీ లేదు, మాకు ఎలా పాయసాన్నాన్ని తయారు చేయడం అని అలా కొద్దిగా కళ్ళు తెరిచి చూసింది దిగ్గున లేచి, ఏంటి కల మనకి ఇలా వచ్చింది అని. అలా లేచి చూడగానే అత్యంత ఖరీదైనటువంటి బంగారం, వంట సరుకులు, ఇక చెప్పలేము, పెద్ద పెద్ద భవనాలు, సేవకులు నిలబడి ఉన్నారు. ఆమెకి ఆశ్చర్యమేసి ఇక పాయసన్నాన్ని తయారు చేస్తూ ఉంది. ఇక్కడ దేవాలయంలో అలాగే కలయనాయనారి యొక్క కలలోకి పరమేశ్వరుడు వెళ్ళి, నాన్న కలయ, లేచి ఇంటికి వెళ్ళి పాయసంతో చేసిన అన్నాన్ని తిని రా నాన్న అని చెప్పాడు. అలా చెప్పగానే గభాని దిగ్గున లేచి కూర్చున్నాడు కలయనాయనారు. అలా కూర్చోగానే ఇంట్లో తన భార్య పిల్లలు గుర్తుకొచ్చి ఇంటికి వెళ్తూ ఉన్నాడు. ఇంటి దగ్గరకు వెళ్ళగానే, ఇక్కడ మన ఇల్లు చిన్న పూరి గుడిసెలా ఉండిందే, ఇక్కడ ఇంత పెద్ద భవనం ఎలా వచ్చింది, ఇది మన ఇల్లు కాదేమో, మనము ఆకలి బాధతో మనకు ఏదో భ్రమ పట్టింది అని వెళ్ళిపోతూ ఉన్నాడు. అక్కడ స్వామి రండి, స్వామి రండి అని తన భార్య సేవకులతో నీరాజనం పట్టుకొని ఎదురు వచ్చి తన యొక్క కలయనాయనారు యొక్క చేతులు పట్టుకొని ఇంటికి భవనంలోనికి తీసుకెళ్ళింది. ఆయన చూసి ఆశ్చర్యపోయాడు. ఇంతటి సంపద, ఇంతటి ఐశ్వర్యం మనకి ఎలా వచ్చింది అంటే అంతా పరమేశ్వరుడి యొక్క కృప అండి అని ఆమె వివరించింది. దాంతో పరమేశ్వరుడు మనకి ఇచ్చిన ఈ సంపద అంతా కూడా మనం అనుభవించడానికి కాదు, శివభక్తులకు సేవ చేయడం కోసం అని ఆ సంపదను చూసి గర్వపడకుండా ఆ సంపదను శివభక్తులకు కైంకర్యంగా అన్నదానం చేస్తూ, అదేవిధంగా దేవాలయంలో ఇంకా ఖరీదైనటువంటి గుగ్గిలియాన్ని తీసుకొచ్చి ధూపం వేస్తూ తమ యొక్క శివ కైంకర్యాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అలా జీవిస్తూ ఉండగా పక్క రాజ్యంలో ఒక శివలింగం కొద్దిగా వంపు తిరిగి ఉంది అని ఆ రాజ్యం యొక్క రాజు ఆ శివలింగం యొక్క వంపును సరిదిద్దడం కోసం గుర్రాలతో, ఏనుగులతో, మల్ల యోధులతో తాళ్లు కట్టి గొలుసులు వేసి ఆ శివలింగాన్ని లాగుతూ ఉన్నారట. అలా లాగినా కూడా ఆ శివలింగం యొక్క వంపు మళ్ళీ సరిగ్గా రాలేదు అని మాట్లాడుతూ ఉండగా ఈ గుగ్గిలియ కలయనాయనారు విన్నాడు. ఆహా, స్వామి యొక్క మెడలో గొలుసులు తాళ్లు వేసి ఏనుగులతో గుర్రాలతో లాగుతూ ఉన్నారా, స్వామికి ఎంత నొప్పిగా ఉంటుందో అని లేచి గబగబగబాని ఆ శివలింగాన్ని ఆ వంపును తీస్తున్న ప్రదేశానికి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. అసలు శివలింగం ఎందుకు వంగి ఉంది అంటే, ఒక స్త్రీ ఉండేది. ఆ స్త్రీ మూర్తి ఎప్పుడు ప్రతిరోజు కూడా మాలలు కట్టి శివలింగానికి వేస్తూ ఉండేది. ఆ శివలింగం కొద్దిగా ఎత్తుగా ఉండేది కాబట్టి ప్రతిరోజు కూడా పెద్ద పెద్ద మాలలు తెచ్చి ఆ స్త్రీ ఆ శివలింగానికి సమర్పించుకుంటూ ఉండేది. అలా ఒకరోజు మాల కట్టి శివలింగానికి వేస్తూ ఉన్న సందర్భంలో ఆమె యొక్క పైట కొద్దిగా జారింది. అలా జారుతూ ఉంది. గబాని ఆ వేస్తున్న మాలను వెనక్కి తీసి ఆ పైటను సర్దుకుందామా అంటే శివ కైంకర్యం సగంలో ఆపకూడదు అని అలా ఆలోచిస్తూ నిలబడి ఉంది బాధపడుతూ. అలా ఉన్న సందర్భంలో పరమేశ్వరుడే అలా తలను వంచుకొని మాలను వీపించుకొని అలా వంపు తిరిగి అలాగే ఉండిపోయాడు. ఎందుకని అలాగే ఉండిపోయాడు? ఆమె యొక్క భక్తిని ప్రపంచానికి తెలియాలి అని ఆ శివలింగం అలా వంగినట్లు అలాగే ఉండిపోయింది. అలాంటి వంపును మళ్ళీ సరిదిద్దడం కోసం ఈ రాజు ప్రయత్నిస్తూ ఉన్నాడు. అయినా కూడా ఆ వంపు తిరగలేదు. ఈ విషయాన్ని తెలుసుకొని ఆ కలయ నాయనారు వారు గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ రాజుకు ఆ సైన్యానికి నమస్కరించి, స్వామి మెడలో ఇలా గొలుసులు తాళ్ళు కట్టి లాగితే స్వామికి ఎంతటి నొప్పిగా ఉంటుంది, దయచేసి ఆపండి అని స్వామివారికి కట్టిన ఆ గొలుసు తాడుని తన మెడకు చుట్టుకొని, నా మెడ తెగిపోయినా పర్వాలేదు, స్వామి స్వామి కంఠానికి ఎంత రాసుకుపోయిందో, ఎంతటి నొప్పిగా ఉందో అంతటి నొప్పి అంతటి రాపిడి నా కంఠానికి కూడా కలగని అని ఆ గొలుసును ఆ తాడుని తన మెడకు చుట్టుకొని లాగాడు. లాగగానే స్వామివారు అనుకున్నారు, ఈ కలయనాయనారు యొక్క మెడకు ఏదైనా ఇబ్బంది కలుగుతుందో ఏమో అని గబామని చక్కగా నిలబడింది. అలా నిలబడగానే పుష్పవర్షం కురిసింది. దాంతో రాజుగారు గబగబా కలయనాయనారి యొక్క పాదాలపైన పడి క్షమించమని ప్రార్థన చేసి అలా స్వామివారి యొక్క వంపును మళ్ళీ సరిదిద్దారు. ఇలా జీవిస్తూ ఉన్న కాలంలో అదే ఊరికి, ఆ కలయనాయనారు ఉన్న ఊరికి జ్ఞాన సంబంధర్, అదేవిధంగా అప్పర్, ఈ ఇద్దరు కూడా శివభక్తులు రాగా వచ్చారు అని తెలుసుకొని వారికి సేవ చేసి వారి యొక్క వసతి అన్నీ కూడా ఏర్పాటు చేసి పరమశివ భక్తులు అని సేవ చేస్తూ ఇలా అనేక శివభక్తులకు సేవలు చేస్తూ శివ కైంకర్యం చేస్తూ దేవాలయంలో గుగ్గిలియం పొగను, సాంబ్రాణి పొగను వేస్తూ అలా శివ కైంకర్యాన్ని పాటిస్తూ చివరకు ఆ పరమేశ్వరుడిలో ఐక్యమయ్యారు ఈ గుగ్గిలియ కలయనాయనార్. ఈయన యొక్క చరిత్రలో మనం తెలుసుకోవలసింది, భగవంతుడికి మనం ఏదో ఒక సేవ, పువ్వులను సమర్పించుకోవడమో, లేదా దేవాలయానికి వెళ్ళి శుభ్రం చేయడమో, దేవాలయంలో పువ్వులు కోసి సమర్పించడమో, లేక దేవాలయంలో ఉన్న భగవంతుడికి వేసినటువంటి వస్త్రాలను ఉతికి ఇవ్వడమో, ఇలా ఏదో ఒక కైంకర్యాన్ని మనం చేసినట్లయితే భగవంతుడు మనకి ఖచ్చితంగా దర్శనమిస్తాడు, ఖచ్చితంగా మన పైన కృపను కురిపిస్తాడు అని అని ఈ కలయనాయనారి యొక్క జీవితంలో మనకు తెలుస్తూ ఉంది. అటువంటి కలయనాయనారి యొక్క పాదపద్మాలకు నమస్కరించుకుంటూ అటువంటి సేవను మనం కూడా భగవంతుడికి చేయాలి అని అలాంటి బుద్ధిని ఇవ్వమని ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదపద్మాలకు నమస్కరించుకుంటూ ఉమాకాంతాయ కాంతాయ కామిదార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.